వంగవీటి మోహన్ రంగా పోరాట స్ఫూర్తితో రాష్ట్రాన్ని కాపాడుకుందామన్న ఇమడబత్తిని రవీంద్రనాథ్. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సందర్భంగా నగరంపాలెం కూడలిలో వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన పప్పుల రవి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి 36 సంవత్సరాల క్రితం పేదల కోసం పోరాటం చేస్తూ ప్రాణాలను విడిచిన ఆ మహనీయుని స్మరించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా వంగవీటి మోహన్ రంగా 35వ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు.
రంగా జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా.
మోహన్ రంగా గారికి
అర్పణ అధ్యక్షుడిని ఇమడాపతి రవీంద్రనాథ్. ఈరోజు రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా మేము గొప్ప కార్యక్రమం చేస్తూ అలాగే అన్నదాన కార్యక్రమం కూడా పెట్టాము. అయితే ఆయన గురించి చెప్పుకోవడానికి ప్రతిసారి ఒకటే పాఠం, నిజానికి ఒక 100 అబద్ధాలు ఉండవు, అబద్ధానికి 200 నిజాలు ఉండవు. ఇది అంటారు సామెత ఏదో ఉంది పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు. నిజం ఒకటే ఉంటుంది, అబద్ధానికి 100 అబద్ధాలు ఆడచ్చు. అట్లాగా ఎన్నిసార్లు చెప్పుకున్నా మేము ఎన్ని సంవత్సరాలు చేసినా ఆయన అంతే. ఏ పార్టీలో కూడా నాకు తెలిసి 7 సార్లు కూడా మేము నాకు తెలిసి నేను 7 సార్లు చేశాను. ఆయనది 7 సార్లు సీఎంగా నేను అనుకుంటున్నా. 7 సార్లు నేను రేపు ఓటేస్తే 7వ ఓటేసినట్టు, 7వసారి కూడా ఆయన సీఎం అని ఆయన విమర్శించిన వాళ్ళు కానీ మాట్లాడడం లేరు. విజయవాడ క్రీస్తురాజపురం కోసం ఆయన నిరాదీక్ష చేస్తున్న సమయంలో ఆయన దుర్మార్గంగా దుష్టులు చాలా దుర్మార్గంగా హతమార్చిన పరిస్థితి. అయినా కూడా ఆయన రాజకీయం ఎక్కడికి పోలేదు. ఏ పరిస్థితి వచ్చినా, ఏ రాజకీయాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే ఆయన పేరు లేకుండా కూడా రాజకీయం జరగలేని పరిస్థితి. కాబట్టి రంగా గారికి ప్రతి సంవత్సరం ఇలాగే మంచి జరుగుతూ ఉంటుంది. ఆయన మేము పండగలా చేసుకుంటాం. దయచేసి ఇది మా అందరి తరపున, రంగా గారి అభిమానుల తరపున నమస్కారం. ఆయన చనిపోయిన తర్వాత ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళా నేను ఒకసారి కాపునాడు అధ్యక్షుడు ఇచ్చినప్పుడు నాకు పోయిన సంవత్సరం ఆయన చాలా బాధపడ్డాడు. మేము ఆయన చూస్తూ పెరిగాం రవి, ఈరోజు మా కాపు మా కాపు అని చెప్పి అంటే బాధగా ఉంది అని ఆయన అంటే, వాస్తవంగా నేను 4 నెలల్లో నేను రిజైన్ చేసేసాను. నాకు ఇష్టపడలే, వాస్తవం అది. ఆయన ఒక కులం మనిషి కాదు. నాకు తెలిసి ఆయనకి ఒక కులం ఉంటే మానవ కులం అనే పేరు ఏమైనా ఉందేమో. ఎందుకంటే అందరికీ బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా ఆశాజ్యోతి అతను. ఆయన ఎలా ఉంటాడో కూడా తెలియదు. ఆయన చనిపోయిన రోజు తెలియదు, ఇప్పటికి తెలియదు. ఆ రోజు మాలో రంగా గారిని చంపింది ఫలానా ప్రభుత్వం ఉంది హయాంలో, అప్పుడు ఆ ప్రభుత్వంలో చనిపోయారు. దాన్ని పెట్టి మేము ఆ రోజు కనుక గంజాయి మొక్కేసినట్టు వేసి ఈరోజు మళ్ళీ నడవండి నడవండి అని చెప్పి ఒకటి చెప్తున్నారు. మేమేం చేయాలి? అది జరగని పని. మా పరిస్థితి మాకు అంతే. మా రంగా గారే మాకు దేవుడు, ఇంకా వేరే పరిస్థితి లేదు. ఇది కొద్దిగా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి అర్థమయ్యే వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. అలాగే మా ఏ పార్టీలకి ఎటువంటికి అతీతంగా ఈరోజు రంగా గారి కార్యక్రమం మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాము.